హాయ్ అండి, నమస్తే. మీ BhakthiYukti ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మార్గశిర మాసం విశిష్టత, ఈ మాసంలో వచ్చే పర్వదినాల గురించి తెలుసుకోబోతున్నాం. దట్టమైన మంచు కురిసే చల్లటి హేమంత ఋతువులో తెల్లవారుజామున నిద్రలేచి వాకిటిలో ఆవు పేడతో కళ్ళాపు చల్లి అందమైన రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్ది ఆలయాల్లో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు, పొంగలి ప్రసాదాల ఘుమఘుమలు వెరసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన పవిత్రమైన మార్గశిర మాసం. ఈ మాసంలో గురువారం ఆచరించే లక్ష్మీ వ్రతం ఎంతో విశిష్టమైనది. ఇంతటి విశిష్టమైన మార్గశిర మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో 12 నెలలుంటాయి. అందులో కొన్ని మాసాలు మాత్రం భగవంతుని ఆరాధనకు అత్యంత విశేషమైనవిగా భావిస్తారు. అందులో మార్గశిర మాసం కూడా ఒకటి. పరమ పవిత్రమైన కార్తీక మాసం ముగించుకొని మార్గశిర మాసంలోకి అడుగుపెట్టాం. తెలుగు పంచాంగం ప్రకారం 9వ మాసం మార్గశిర మాసం. లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాసాలు ఆచరించడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసం చాలా పవిత్రమైనదిగా చెబుతారు. అయితే ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ 21 నుండి మార్గశిర మాసం ప్రారంభమై డిసెంబర్ 20వ తేదీతో ముగియనుంది. ఈ నేపథ్యంలో పవిత్రమైన మార్గశిర మాసం విశిష్టత, ముఖ్యమైన పండుగలు, పుణ్యతిథుల గురించి తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షోహం అని ఎందుకంటారంటే, శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించిన విధంగా మాసానాం మార్గశీర్షోహం అంటే పవిత్రమైన మార్గశిర మాసం అన్ని మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిదని అర్థం. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్నందున ఈ మాసానికి మార్గశిర మాసమని పేరు వచ్చింది. ఈ మార్గశిర మాసం దైవ ఆరాధనకు, ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైనదిగా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు పండుగే. ఇంకా చెప్పాలంటే ద్వాపర యుగంలో ఈ మార్గశిర మాసం నుంచే కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేదని మహాభారతం ద్వారా తెలుస్తోంది. ఈ మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే సంక్రాంతి వరకు ఉండే నెల రోజుల కాలాన్ని ధనుర్మాసంగా భావిస్తారు. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది.
వైష్ణవులకు ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనది. వైష్ణవ ఆలయాలను దర్శించేందుకు, శ్రీమన్నారాయణ్ణి అర్చించుకునేందుకు ఈ ధనుర్మాసం ప్రధానమైనదని పండితులు చెబుతారు. అలాగే వివాహం కావలసిన అమ్మాయిలు కాత్యాయని వ్రతం ఆచరించడం, తమలోని భక్తిభావం స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాసురాలను చదవడం ఈ ధనుర్మాసం ప్రత్యేకతలు. మార్గశిర కాత్యాయని వ్రతం మన శాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి గోకులంలో గోపికలు చేసిన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. పవిత్రమైన మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీకృష్ణుడిని భర్తగా పొందారంట. అందుకే వివాహం కాని అమ్మాయిలు ఈ మార్గశిర మాసంలో నెల రోజుల పాటు గోదాదేవి శ్రీకృష్ణుడి గురించి కీర్తించిన 30 పాసురాలను ప్రతిరోజు చదివితే ఉత్తముడైన వ్యక్తితో తొందరగా వివాహం జరుగుతుందని కూడా విశ్వాసం. మరి మార్గశిర మాసం పండుగలు, పుణ్యతిథుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో పోలిపాడ్యమి, స్కందషష్ఠి, గీతా జయంతి, సర్వ ఏకాదశి, ధను సంక్రమణం, ధనుర్మాసం ఆరంభం లాంటి ఎన్నో పండుగలు ఈ మాసంలో నెలకొన్నాయి. ఇలా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ మాసంలో మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ధన్యవాదాలు.